రైస్ పౌడర్తో ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల పొందే అద్భుత ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బియ్యం నీళ్లలో కంటే బియ్యం పిండిలో మరిన్ని అద్భుత ప్రయోజనాలున్నాయని బ్యూటీషియన్లు అంటున్నారు. రైస్ పౌడర్తో ఫేస్ ప్యాక్ వేసుకుంటే చర్మంలో నిగారింపు వస్తుందని బ్యూటీషియన్లు సూచిస్తున్నారు. బియ్యం నీళ్లలోని హెల్త్ అండ్ బ్యూటీ బెనిఫిట్స్ గురించి మనం ఇదివరకే తెలుసుకున్నాం కదా. బియ్యం నీళ్లలో ఆరోగ్య ప్రయోజనాల కంటే బ్యూటీ బెనిఫిట్సే ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, బియ్యం నీళ్లలో కంటే బియ్యం పిండిలో మరిన్ని అద్భుత ప్రయోజనాలున్నాయని బ్యూటీషియన్లు అంటున్నారు. రైస్ పౌడర్ తో ఫేస్ ప్యాక్ వేసుకుంటే చర్మంలో నిగారింపు వస్తుందని సూచిస్తున్నారు. అందుకే పురాతన కాలంలో దీన్ని ఎక్కువగా ఉపయోగించేవారని తెలియజేస్తున్నారు. బియ్యం పిండిని వంటలకు మాత్రమే కాదు, చర్మ సౌందర్యం మెరుగుపరుచుకోవడంలో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే దీన్ని ఫేమస్ ఏషియన్ బ్యూటీ సీక్రెట్ అని కూడా అంటారు. రైస్ వాటర్ మరియు రైస్ పౌడర్ను ముఖానికి ఉపయోగించడం వల్ల చర్మ సంరక్షణలో ఎఫెక్టివ్గా పనిచేసే అనేక రకాల ప్రయోజనాలు అందిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ ఏషియన్ బ్యూటీ సీక్రెట్ను మీరు ఎందుకు ఫాలో అవ్వకూడదు? బియ్యం పిండితో ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలను పొందుతారు. చర్మంలో అద్భుతమైన మార్పు వస్తుంది. గతంలో వీటి గురించి తెలుసుకోవాలంటే ఏ పేపర్లోనో మ్యాగజైన్లోనో చూడాల్సి వచ్చేవి. అయితే ఇప్పుడు ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు కొత్త విషయాలను వెంటనే ఇంటర్నెట్ ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. రైస్ పౌడర్ను ముఖానికి ఎలా ఉపయోగించాలి, ఫేస్ ప్యాక్ను ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. స్కిన్ లైట్నింగ్ కోసం రైస్ పౌడర్కు కొద్దిగా పెరుగు మిక్స్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ను ముఖం, మెడ మొత్తానికి అప్లై చేయాలి. 15 నిమిషాలు డ్రైగా మారిన తర్వాత ఫేస్ ప్యాక్ గా వేసుకోవడం వల్ల చర్మంలో అద్భుతమైన మార్పు వస్తుంది. ఇన్స్టెంట్ గా స్కిన్ టోన్ మారుతుంది. డార్క్ సర్కిల్స్ నివారిస్తుంది. కళ్ళ కింద నల్లని చారలు, నల్లని వలయాలు వయసైన వారి లక్షణాలు సూచిస్తాయి. ఏజింగ్ లక్షణాలను కనపడనివ్వకుండా డార్క్ సర్కిల్స్ ను మాయం చేయాలంటే బియ్యం పిండిలో ఆముదం నూనెను మిక్స్ చేసి కళ్ళ కింద ప్యాక్లా వేసుకోవాలి. ఇలా రెగ్యులర్ గా చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. చర్మానికి సన్ డ్యామేజ్ ను నివారిస్తుంది. రైస్ పౌడర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉన్నాయి. ఈ నేచురల్ రెమెడీ సూర్యరశ్మి నుండి వెలువడే యూవీ కిరణాల నుండి చర్మంను కాపాడడంలో సహాయపడుతుంది. అందుకోసం కొద్దిగా రైస్ పౌడర్ తీసుకుని అందులో కొద్దిగా పాలు మిక్స్ చేయాలి. పేస్ట్లా చేసి ముఖానికి అప్లై చేయాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత చల్లటి నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా రెగ్యులర్ గా చేస్తుంటే చర్మంలో తప్పనిసరిగా మార్పు వస్తుంది. స్కిన్ ట్యాన్ నివారిస్తుంది. ఫేస్ పౌడర్ గా కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండిని నైస్ గా జల్లించి అందులో కార్న్ స్టార్చ్ ను మిక్స్ చేసి మీరే స్వయంగా పౌడర్ ను కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పౌడర్ వల్ల చర్మంలో ఎక్కువ జిడ్డు కనపడదు. ఎక్కువ సమయం నేచురల్ స్కిన్ ని కలిగి ఉంటారు. స్కిన్ ఎక్స్ఫోలియేటర్ గా పనిచేస్తుంది. చర్మంలో డెడ్ స్కిన్ సెల్స్ ఉన్నాయంటే చర్మం చూడడానికి చాలా డల్ గా కనపడుతుంది. రైస్ పౌడర్ లో కోర్ స్ట్రక్చర్ కలిగి ఉండడం వల్ల చర్మంలో డెడ్ స్కిన్ సెల్స్ ను ఎఫెక్టివ్ గా నివారిస్తుంది. ఈ రైస్ పౌడర్ కు తేనె లేదా ఆలివ్ ఆయిల్ మిక్స్ చేసి ముఖానికి అప్లై చేసి స్క్రబ్ చేయడం వల్ల చర్మంలో డెడ్ స్కిన్ సెల్స్ తొలగిపోతాయి. కొత్త చర్మ కణాలు ఏర్పడతాయి. ఏజ్ స్పాట్స్ ను నివారిస్తుంది. బియ్యం పిండిలో కొద్దిగా కీరదోసకాయ జ్యూస్ మిక్స్ చేసి ఫేస్ కు ప్యాక్ వేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల చర్మంలో వయసైన లక్షణాలు కనపడనివ్వదు.
చర్మంను టైట్గా మారుస్తుంది. ఇది ట్యాన్ నివారించడంలో గొప్పగా సహాయపడుతుంది. అలాగే చర్మానికి అదనపు ప్రయోజనాలను అందిస్తుంది.